Hello, hi everyone. ఈరోజు this is very beautiful day. Omega pyramid ప్లేస్లో ఉన్నాం మనం. Patriji sir dream project, Patri sir కల ఇక్కడ ఒక pyramid రావడం అమెరికాలో 180 x 180 సైజులో ఒకేసారి 6000 మంది కూర్చొని dhyanam చేసేటువంటి అద్భుతమైనటువంటి pyramid రాబోతోంది. దీని పేరే ఒమేగా pyramid. ఒమేగా అంటే గ్రీకు భాషలో అల్టిమేట్ pyramid. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది, ఈ ప్లేస్కి రావడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్ట్లో భాగంగా 7 విభాగాలు చేయడం జరిగింది. ఒక్కొక్కరం ఒక్కొక్క విభాగాన్ని ఎంచుకోవడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఎంచుకోవడం జరిగింది. ఫస్ట్ డిపార్ట్మెంట్ నాది, చిన్న pyramid, small pyramid, 45 x 45 size. ఈ pyramid బాధ్యత నేను తీసుకున్నాను. 2 శ్రేణి సార్. శ్రేణి సార్, మీరు చెప్పండి, మీరు ఏ బాధ్యత తీసుకున్నారు?
Event center.
Event centre బాధ్యత శ్రేణి గారు తీసుకున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. మూడవది మేడం, మీరే బాధ్యత తీసుకున్నారు?
Green.
Greenery.
నా పేరు
మీ పేరు చెప్పండి.
కట్ చేశారు.
పర్లేదు మేడం.
Okay, yeah, greenery. My name is Sushma. Greenery department తీసుకున్నాను. అండ్ నేమ్ కూడా ఇప్పుడే వచ్చింది, ISIS gardens for Omega.
ISIS gardens. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏమనుకుంటండి, ఆవిడ పేరు సుష్మా అన్నది మర్చిపోయాం అంతే. అట్లనే భవానీ మేడం, అన్నపూర్ణమ్మ తల్లి, ఆవిడ డిపార్ట్మెంట్ నేను చెప్తాను, కిచెన్ డిపార్ట్మెంట్. అందరికి అన్నం పెట్టడమే ఆవిడ యొక్క జీవిత లక్ష్యం.
Claps.
Class ఇద్దాం. తర్వాత main super star Srihari Sharma sir, మీ department sir?
Srihari. Srihari. So Omega pyramid.
Omega pyramid.
Yes.
గట్టిగా చెప్పట్లు.
The main pyramid.
And ముఖ్యంగా డామ్స్ ప్రవీణ్ సార్.
హలో అండి, ప్రవీణ్ బిల్లా. నేను డామ్స్ అంటే ఇక్కడ అకామిడేషన్ వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యానికి, వాళ్ళు ఉండడానికి కావాల్సిన సౌకర్యాలు కల్పించడానికి దానికి నేను ఇన్ఛార్జ్ తీసుకున్నాను.
అలాగే finally one and only megastar Shri Sampath Kumar.
Yeah, I am taking the responsibility of Swadhyaya Yoga and Library.
Wow. So ఈరోజు అనుకోకుండా 7 మంది వచ్చేసాం. చక్రాలాగా మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారలాగా 7 మంది వచ్చి 7 ప్రాజెక్టులు తీసేసుకున్నాం. Omega pyramid project work, land work complete అయిపోయింది. మెయిన్ ఒమేగా pyramid వర్క్ ఈ క్షణం నుంచే ప్రారంభమైంది అని తెలియజేయటకు సంతోషిస్తున్నాం.
Awesome, awesome, super.
Thank you, thank you, thank you.